Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA sir. నాది యూట్యూబ్ ఛానల్ సార్. ఈరోజు నేను మామిడి తోటలోకి వచ్చాను సార్. మామిడి తోటలోకి వచ్చాను చూడండి సార్. మామిడి తోటలోకి వచ్చాను. మిగతా చెట్లన్నీ పూతలు కనిపిస్తున్నాయి సార్. చాలా చెట్లు పూతలు కనిపిస్తున్నాయి. చెట్లన్నీ పూతలే ఉన్నాయి. ఈ చెట్టు కాస్త ముదిరి వచ్చినట్లుంది సార్, చూద్దాం. ఈ చెట్టు కాస్త ముదిరి వచ్చినట్లుంది, చూద్దాం. వచ్చింది సార్, ముదిరి వచ్చింది. ఈ చెట్టు ముదిరి రాబట్టే పిందెలో నిలబడ్డాయి సార్. ఇది ముందుగా చెట్టు ముందు పూసి ఉంటుంది సార్. ఈ చెట్టు ఏం చేసింది, ముందు పూసి ఉంటుంది సార్. అందుకని ముందుగా చూడండి సార్, కిలకిల్లో కోకిల్లో పిట్టల పాటలు కిలకిల్లో సాయంత్రం అంత కూడా. మీ అందరికీ గుడ్ ఈవినింగ్ సార్. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, నా సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళకి, నా వీడియో చూడని వాళ్ళకి అందరికి కూడా చూడండి సార్. అందరూ ఆయురారోగ్యాలు చూడతారు, చల్లగా ఉండాలి సార్. రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్. ఇది ఇలా పిందెలు తయారవుతాయి సార్. ఇలా ఇలా పిందెలు తయారవుతాయి. పిందె ఈ మధ్య వర్షాలు పడ్డాయి సార్. వర్షాలు పడిపోతే బ్రహ్మాండంగా ఉండేది. ఇంకా వర్షాలు పడబట్టే ఇలా అయింది. వర్షాలు పడపోతే ఇంకా బాగా చిన్న పిందెల నుంచి చిన్న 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 పిందెలు అవి మళ్ళీ పెద్దగా తయారవుతాయి సార్. ఆ చిన్న పిందెలే మళ్ళీ పెద్దగా తయారవుతాయి సార్. అవి నిలబడతాయి సార్. చూసారు సార్, అది పూత పూతగా ఉండి అందులో నుంచి పిందెలు పిందెలు ఉంటాయి చూసారు సార్. అవి పెద్ద కాయలుగా తయారవుతాయి. దీనికి ఎంతో కష్టపడి దున్ని, దీనికి ఎరువు తోలి, ఎన్నో బాధలు పడి ఎంతో కష్టపడతాడు రైతు సార్. రైతు శ్రమ ఎనలేని సార్. గేదెలు పెంచుతాడు రైతు, మామిడికాయలు పండిస్తాడు, పొగాకు పండిస్తాడు, వరి పండిస్తాడు, పచ్చిమిరపకాయలు పండిస్తాడు, జొన్న పండిస్తాడు, మొక్కజొన్న పండిస్తాడు. ఏది ఏది సార్ రైతు చేయండి? రైతు లేనిదే రాజ్యం లేదంటారు సార్. రైతుని ప్రేమించండి సార్. రైతుని ఎప్పుడూ మర్చిపోకూడదు, ఏ రైతుని ఒకటి సార్. అందుకని రైతు అంటే ఎంత గొప్పవాడు చూడండి సార్, దేవుడితో సమానం. మనం ఆహారం ఉంటేనే కదా సార్ బ్రతికేది ప్రతి ఒక్కళ్ళు. అందుకనిదే రైతు లేనిదే రాజ్యం లేదు. అది రైతుని ఎప్పుడు మర్చిపోకూడదు సార్. రైతుని ప్రేమించాలి మనం. రైతుని ఏం చేయాలి? ప్రేమించాలి. చూశారా సార్ కాయలు ఎలా ఉన్నాయా? <laughs> మీ అందరికీ ఈరోజు బయటకు వచ్చాను సార్ నేను. మామిడికాయలు చూడండి సార్ ఎలా ఉన్నాయా. అవి నిలబడాలి, నిలబడితే ఇక చక్కగా తయారవుతాయి. నిలబడితే సార్ మంచి ఎరువులు వేస్తారు, ఎక్కువగా మందులు కొట్టరు. రెడ్డిగూడెం ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళి తక్కువ, చాలా తక్కువ మందులు కొడతారు. ఏయో ఒకటో రెండోసారి మందులు కొడతారు సార్. మంచిగా కాయలు కాస్తాయి సార్. మంచి కంపోస్ట్ ఎరువులు వేస్తారు ఇక్కడ. కంపోస్ట్ ఎరువులతోటి మందులు లేకుండా ఎక్కువగా పండిస్తారు సార్. అది చూడండి సార్. <laughs> చూసారు సార్? అది.
కాయ ఎలా ఉందో చూసారా సార్? అదే మామిడికాయ, అది ఆ సైజు ఇంకా అంతలా అవుతుంది సార్, ఇంకా అంత వస్తుంది సార్. అది మామిడికాయలంటే అంత బాధపడాలి సార్. ఇది చివర కొంచెం మాడిపోయింది సార్, ఎందుకంటే వర్షం పడినట్టుంది, ఇక్కడ మాడిపోయింది. ఇది బాగానే ఉంది సార్ కాయ. ఎన్నో మందులు కొట్టి ఎన్నో బాధలు పడితే కానీ కాయలు తయారవుతాయి రైతులకి, తెలుసుగా సార్ మీకు. <laughs> రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు లేనిదే రాజ్యం లేదని మరవబోకురా అన్న, మరబోకునా అక్క, మరవబోకునా చెల్లి. మనిషి ఇదేరా జీవితం, కాదురా శాశ్వతం ఓ మనిషి. <laughs> Tata bye bye. మీ అందరికీ ఇవన్నీ చూపించాను కాబట్టి సార్, ఈరోజు మామిడి తోటం గురించి చూపించారు కదా సార్. మీరందరూ మొట్టమొదటిగా KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేస్తారని, అలానే మొట్టమొదటిగా ఒకసారి చేస్తారు సార్ సబ్స్క్రైబ్, తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి సార్. నేను కోరుకునేది అదే. ప్రతి ఒక్కరూ మీరు కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ ప్రపంచంలో ఉన్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఆయుర ఆరోగ్యశ్వరితో చల్లగా ఉండాలి సార్. సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాడు షిరిడి సాయిబాబా గారు. అలా ఏ దేవుడైనా గొప్పే సార్. నా దేవుడు గొప్ప, నీ దేవుడు గొప్ప అని మనం అనుకోకూడదు సార్. అది చాలా తప్పు సంగతి. మనుషులంతా ఒకటే సార్, ఒకరికొకరు సాయం చేసుకోండి సార్. చూశారు సార్, ఇక్కడ ఈ చెట్టు దగ్గరికి వచ్చాను సార్. ఈ చెట్టు లేత వచ్చింది సార్, లేత పూత. ఇదంటే పూత. ఎలా లేత పూత ముందు అలా తెల్లగా తెల్లపూతలాగా వస్తుంది సార్. అది ముదిరి ఒక పిండి కట్టలాగా తయారవుతుంది సార్. అది ముదిరి ఏమవుతుంది, పిండి కట్టలాగా తయారవుతుంది సార్. పిండి కట్టలాగా తయారవుతుంది సార్. అది లెక్క పిండి కట్టలాగా తయారవుద్ది. చూడండి సార్, ఇక్కడ పిండి కట్ట ఇక్కడ ముదిరింది. ఈ కంకి ముదిరినట్టుంది. ఇది పిండి కట్టలాగా తయారైంది చూడండి సార్. అక్కడక్కడ చిన్న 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 పిందులు ఉన్నాయి, చిన్న చిన్న పిందులు వచ్చాయి చూశారు సార్. చిన్న చిన్న పిందులు వచ్చినాయి అక్కడక్కడ ఏడన్నా ఒకటి. అది తెల్ల పూతలోంచి అది మాడి అక్కడక్కడ పిందెలు వస్తాయి. పిందెలే నిలబడతాయి సార్. అవే మా పెద్దవి అవుతాయి సార్. అది అవే ఏమవుతాయి, పెద్దవి అవుతాయి సార్, పెద్దవి అవుతాయి. అది సార్ చూశారు సార్. అది అక్కడక్కడ పర్లేదు సార్. రైతుంటూ బాగుపడితేనే మనం చల్లగా ఉంటాం. ఏ వ్యాపారమైనా ఏదైనా సరే రైతు ఉంటేనే, రైతు లేనిదే ఏ బిజినెస్ లేదు సార్. తినాలి కదా సార్ ఆహారం. అన్నం తినకుండా బిజినెస్ చేస్తాడు మనిషి? అన్నం తినకుండా డబ్బులు సంపాదిస్తాడా? ఏది ఉండాలన్నా రైతు ఉండాలి. రైతు లేకుండా మనం లేము సార్. రైతు అంటే ఎవరు సార్? దేవుడు. అది గుర్తుంచుకోండి sir. Thank you sir, thank you very much. మీ అందరికీ కుల మత జాతి లింగ భేద వర్గ విశేష మరి అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండండి sir. I'm KONDAPALLI SATYANARAYANA YouTube channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి సార్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి సార్. మీకు ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు దయ ఉంచి.
అదే నేను కోరుకునేది సార్. నేను అంతకంటే ఎక్కువ కోరుకోవట్లేదు సార్. ఒకరు కూడా సాయం చేసుకుందాం సార్. ఉంటాం sir. Tata, good evening sir. God bless you.